ఈ దసరా నవరాత్రుల్లో మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేయండి, భూములు బంగారం కొంటూనే ఉంటారు. అలానే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే దసరా నవరాత్రులు మనకి ఈ రోజు నుంచి మనకి స్టార్ట్ అవుతాయండి. కాబట్టి అంటే అద్భుతమైనటువంటి రోజుల్లో మనం ఒక్కసారైనా సరే మీ వీలును బట్టి, మీ అవకాశాన్ని బట్టి ఒక్కసారైనా సరే ఖచ్చితంగా మీరు ఈ విధంగా బెల్లంతో పరిహారం అయితే చెయ్యండి. భూములు బంగారం కొంటుంటారు. దుర్గాదేవి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయి. కోటీశ్వరులుగా కూడా మీరు మారగలుగుతారు. బెల్లం అనేది చాలా శక్తివంతమైనటువంటి పదార్థం. బెల్లంతో చేసేటువంటి పరిహారాలు ఎలాంటివైనా సరే ఖచ్చితంగా మనకు మార్పులను అయితే కలగజేస్తాయి. మనం దేనికోసం చేస్తున్నామో అది మనకి సిద్ధిస్తుంది. అదేవిధంగా మనకు ఆ మంచి ఫలితాలను కూడా తీసుకొస్తుందని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అందుకే మనం ఏంటంటే బెల్లంతో ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా శరన్నవరాత్రులు మనం ఈ 9 రోజులు కూడా నవరాత్రులు చాలా శక్తివంతమైనవండి. ప్రతిరోజు కూడా అమ్మవారిని పూజిస్తాము, అమ్మవారిని ఆరాధిస్తాము. అదేవిధంగా మనం కొన్ని నియమాలను కూడా పాటించుకుంటూ ఉంటాము. అసలు మనం ఎలాంటి నియమాలు ఆచరించాలి, బెల్లంతో ఏ పరిహారం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఏంటంటే ఈ నవరాత్రుల్లో నల్లని వస్త్రాలను ధరించకూడదు. నలుపు అవాయిడ్ చేయడం అనేది మంచిది. నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. అదేవిధంగా ఈ నవరాత్రుల్లో జుట్టును కత్తిరించడం కానీ, మనం ఏంటంటే నెయిల్స్ కట్ చేసుకోవటం కానీ అస్సలు చేయకూడదండి. ఈ నవరాత్రుల్లో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, గోరు చిక్కుడుకాయ ఉంటుంది కదా, వాటిని కూడా తినకూడదండి. అలా చేస్తే ఏంటంటే మనకు ఇబ్బందులు అయితే కలుగుతాయి. అదేవిధంగా కష్టాలు అనేవి కలుగుతాయి. ఉల్లి వెల్లుల్లిని తిని అమ్మవారిని పూజించలేం కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. గోరు చిక్కుడుని అస్సలు తినకూడదండి. అంత తిన్నట్లయితే మనకు కష్టాలు తెచ్చుకున్నట్లయినా పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ పని చేయండి. ఈ 9 రోజులు కూడా మనం అమ్మవారిని నియమనిష్టతో పూజించాలి. ఇలా పూజించడం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మలను కన్నా అమ్మ ఆ దుర్గమ్మ చక్కగా అందరినీ చల్లగా చూస్తుందని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంట్లో కూడా అందరూ బూజు దులుపుకొని ఇంటిని క్లీన్ చేసుకోవడము, ఇంట్లో పసుపు నీటిని చల్లుకోవడము, అదేవిధంగా శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవటము, నల్లని వస్త్రాలు ధరించటము, ఇవన్నీ కూడా జాగ్రత్తలు పాటించాలి. ఈ విధంగా పాటించి ఆ అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి మనం ఏంటంటే ఆ అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి రూపంగా భావిస్తాం కదా, అలా భావించి మనం పూజలు చేస్తాం. కాబట్టి ఈ అమ్మవారిని నియమ ఇష్టంగా చేస్తామో అలా మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. అలానే మీరు అమ్మవారికి పూజించుకోకపోయినా సరే కొబ్బరికాయనైనా సరే కొట్టండి. అలా చేసినా కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాలలో చెప్పడం జరుగుతుంది. అనంతరం ఏంటంటే బెల్లంతో ఈ పరిహారం చేయాలి. బెల్లం అనేది చాలా శుద్ధి అయినటువంటిది. బెల్లం దేవతలకు, దేవుళ్లకు కూడా నివేదించేటువంటి పదార్థం. బెల్లంతో మనం ఏం చేసినా సరే మనకు బాగా కలిసి వస్తుందని శాస్త్రం తెలియజేస్తుంది. అందుకే బెల్లం చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దేవతలకు బెల్లం అనేది అంకితం చేయబడ్డ పదార్థము. బెల్లం ఏంటంటే మనం కొద్దిపాటి బెల్లమైనా సరే అమ్మవారి పటం ముందు గనక పెట్టినట్లయితే తీపి పదార్థం కాబట్టి నైవేద్యంగా తీసుకుంటుంది, ఆ తల్లి స్వీకరించుకుంటుంది. కాబట్టి బెల్లానికి శాస్త్రాలలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి బెల్లంతో చేసేటువంటి ఎలాంటి పరిహారమైన ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కావాలనుకుంటారు, సొంత ఇల్లు కావాలని కోరుకుంటారు. కొంతమంది కట్టుకోలేకపోతారు. కొంతమంది ఏంటంటే ఇల్లు కట్టి సగంలోనే ఆపేసిన తర్వాత అది కడతాము అని స్టార్ట్ చేస్తే అస్సలు అది కాని పనండి, ఆ పని అలా ఆగిపోతుందండి. కొన్ని కొన్నిసార్లు ఏం చేయాలో తెలియదండి. అలాంటి వాళ్ళు కూడా ఆ అమ్మవారి మీద భారం వేసుకుని ఒక్కసారి ఈ పరిహారం కనుక చేస్తే చాలా మంచిదండి. ఒక్కసారి మీరు ఇలా భూములు కొనటం కానీ, ఇల్లు కట్టడం కానీ, బంగారం కొనడం కానీ జరగడం జరుగుతుందండి. తాకట్టులో ఉన్నటువంటి బంగారం కూడా విడిపించుకోవడానికి మీరు ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. ఇలా బెల్లంతో అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలు ఆచరిస్తారు. అలా ఆచరించేసి ఎన్నో రకాల శుభ ఫలితాలను పొందారని మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. శాస్త్రాల ప్రకారం బెల్లం చాలా శుద్ధి అయింది. బెల్లం చాలా పవర్ఫుల్ పదార్థం అండి. బెల్లమే అనుకుంటామండి, బెల్లం ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిని మేలుని కలగజేస్తుంది. అలానే దైవానుగ్రహాన్ని కూడా కలగజేస్తుంది. అలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మీరు ఒక పావు కేజీ గడ్డ బెల్లం ఉంటుంది కదా మనకి, అది తీసుకుంటే సరిపోతుంది. ఒక మహా అయితే ఒక 20-30 రూపాయలు ఉంటుందేమోనండి. అలా తెచ్చుకుని గడ్డ బెల్లాన్ని మీరు తిదివార నక్షత్రాలంటూ ఏమీ లేకుండా ఈ 9 రోజులు మీరు ఆ అమ్మవారిని పూజిస్తారు కాబట్టి ఏ రోజైనా పర్వాలేదు, మీ ఇష్టాన్ని బట్టి మీరు బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. బెల్లం తీసుకున్న తర్వాత ఏంటంటే మీ పేరు, మీరు భూమి కొనాలనుకుంటే, ఇల్లు కొనాలనుకుంటున్నారా, బంగారం కొనాలనుకుంటున్నారా, దాని మీద రాసుకోవాలి. ఆ బెల్లం మీద రాసిన తర్వాత ఈ బెల్లాన్ని తీసుకువెళ్ళి కొంచెం జనాలు తక్కువగా ఉండే ప్లేస్లో, అలానే మట్టి ఉండేటువంటి ప్రదేశం ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళి ఆ బెల్లం తీసుకుని వెళ్ళాలి. అక్కడ గోతిని తీసేసి బెల్లాన్ని పాతి పెట్టుకోవాలి. ఆ విధంగా పాతి పెట్టిన బెల్లంలోంచి కొంత ముక్కను తీసుకుని అక్కడ చేతితో మెదిపేసి చీమలకు అయితే పెట్టాలి, అంటే చల్లేసేయాలి. కొంచెం చల్లిన తర్వాత ఇక మిగిలిన బెల్లం ఏంటంటే పాతి పెట్టేసేయండి. ఆ విధంగా చేసేసేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోవాలి. భూమిలో బెల్లం పాతి పెడితే ఆ భూమాత అనుగ్రహం కలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. భూమాత యొక్క అనుగ్రహమే కలగడమే కాకుండా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది, భూతల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. మనం ఇల్లు కట్టుకోవడం కానీ కొనడం కానీ జరగడం అయితే జరుగుతుందండి ఖచ్చితంగా. ఇది 99% మనకి పనిచేసే పరిహారం. జరగదు అనుకునే సందేహం ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుందండి. చక్కని ఫలితం ఉంటుంది. కాబట్టి బెల్లం పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి. అన్నీ రాసి పాతి పెట్టాలా అంటే అన్నీ రాసైనా పాతి పెట్టచ్చు, లేకపోతే ఒకటి రాసైనా సరే పెట్టచ్చు. మనం పేరు మనం ఏంటంటే రాణి అనుకోండి, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, భూమి కొనాలనుకుంటున్నాను, తాకట్లో బంగారం ఉందనుకుంటున్నాను, అది తెచ్చుకోవాలనుకుంటున్నాను, ఇలా మీకు ఏ సమస్య ఉందో అది రాసుకోండి. నార్మల్గా ఇది ఇంటి కోసం, భూమి కోసం పనిచేస్తుందండి.
భూదేవి అనుగ్రహము కలుగుతుంది. సగంలో ఆగిపోయిన ఇంటిని ప్రారంభించాలన్నా సరే ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ఆ భూతల్లి భూమాత యొక్క అనుగ్రహం కూడా కలిగి మనం అనుకున్నటువంటి పనులు జరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్న జరగడానికి ఈ బెల్లం పరిహారం పనిచేస్తుంది. ఈ 9 డేస్ కూడా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ విధంగా మీరు పూజించినా ఆరాధించినా సరే, మనం సంకల్పం చెప్పుకున్నా సరే మనకి చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి చేసి ఫలితం పొందండి. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏం పెద్ద బిల్డింగ్లు ఏం కట్టక్కర్లా, మన స్తోమతకి తగ్గట్టు మనం ఎంతవరకు మనం పాసిబిలిటీ ఉంటుందో అంతవరకు అండి. బంగారం ధరలు అనేవి ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇప్పుడు మనం కొనుక్కోవాలి, ఒక చిన్న ముక్కు పుడకైనా సరే కొనుక్కోవాలని అనుకుంటాం కదండి, ఒక చిన్న రింగ్ అయినా కొనుక్కోవాలనుకుంటాం కదండి. చిన్న చిన్న ఆశలు అయితే ఉంటాయి కదా. ఆ ఆశలను చక్కగా అడియాసలు లేకుండా ఆశ తీర్చుకోవడానికి బెల్లం పరిహారం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. ఇలా బెల్లాన్ని భూమిలో పాతిపెట్టి బంగారం కొన్నటువంటి వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఈ పరిహారం పరిహార శాస్త్రంలోనే ఉంది, ఇంకెక్కడో కాదండి, పరిహార శాస్త్రంలోనే ఉంది. అందుకే మీరు తిదివార నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆచరించవచ్చు. నమ్మకంతో చెయ్యండి, నమ్మకంతో ఫలితం వస్తుంది. మనం ఏంటంటే చెప్పాలంటే ప్రతిదీ కూడా అంటే మనకు ఈ శాస్త్రాలలో చెప్పబడ్డ పరిహారాలు కావచ్చు, ప్రకృతి నుంచి లభించబడే కొన్ని అనుగ్రహాలు కావచ్చు, ఇలా భూమిలో పాతి పెట్టేవి కొన్ని ఉంటాయి కదా పరిహారాలు, ఇవి తప్పకుండా మనకు ఫలితాలను కలగజేస్తాయి. కొంతమంది ఏంటంటే ఏదో చేశామంటే చేశామన్నట్లుగా పరిహారం చేస్తారు. అలా చేస్తే పరిహారాలు అనేవి సిద్ధించబడవు. మీరు ఎంత నమ్మకంతో చేస్తారో అంత నమ్మకంతో పరిహారం చేయండి. అదే మీరు చేశామంటే చేశామని అనుకుంటే చేసినట్లే ఫలితం సగం సగం వస్తుంది. అలానే మీరు నమ్మకంతో చేయండి, తలస్నానం చేసుకోండి, బెల్లం తీసుకోండి, ఎవరికి చెప్పకుండా చేయండి, స్కెచ్తో రాసుకోండి. ఇక తర్వాత దాని గోతిని తీసి పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకోకుండా ఇంటికి వచ్చేయండి. ఈ నవరాత్రులు అయిపోయేలోపు కావచ్చు, నవరాత్రుల్లోనే కావచ్చు, అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఇందులో ఎలాంటి డౌటు ఉండదు, సందేహం అయితే ఉండదండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది, మీ కోరుకున్నట్లుగా లైఫ్ ఉంటుంది. మీరు ఏదనుకుంటారో అలా జరుగుతుంది. అలా బెల్లం పరిహారం అనేది పనిచేస్తుంది. ఇక తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ 9 రోజులు కూడా నవరాత్రులు మర్చిపోకుండా బెల్లం బియ్యపిండిని కలిపి ముద్దగా చేసి ఆవుకు ఒక్కసారైనా సరే తినిపించండి. అలా తినిపించడం వలన ఏంటంటే మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న ఉద్యోగం రాకపోయినా, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా, లేకపోతే వివాహంలో ఆటంకాలున్నా, సంబంధం చూసినా రాకపోయినా సంబంధాలు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం రావాలి, ఉద్యోగం కోసం చాలా ప్రయత్నిస్తామని బాధపడతారు. అలాంటి వాళ్ళకి కూడా ఉద్యోగం రావడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, చిన్న చిన్న కోరికలు తీరడానికి, పెద్దవైనా సరే కోరికలు తీర్చుకోవడానికి ఈ నవరాత్రుల్లో మీరు కనీసం ఒక్క రోజైనా సరే చేసుకోండి. బియ్యం పిండి ఉంటుంది, బెల్లం ఉంటుంది. స్పెషల్గా మనం ఏం పర్చేస్ చేయక్కర్లేదు కదా, ఇంటిలో ఉన్న వాటితోనే కొనండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవు సకల దేవతల రూపంగా భావిస్తారు. 33 కోట్ల మంది దేవతల రూపమే ఆవుగా పరిగణిస్తాం. అలానే కాకుండా గోమాతకు ఆహారం పెడితే మనకు మంచి జరుగుతుంది, మన కోరిక తీరుతుంది, మనం కుబేరులుగా కూడా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ఆహారం పెట్టడం మనకు మంచి శుభ ఫలితాలను తీసుకొచ్చే పరిహారం. అలానే మనం కోరుకున్నది జరుగుతుంది. ఎలాంటి కోరికనైనా సరే తీర్చుకోవాలంటే ఆవుకు ఈ విధంగా ఆహారం పెట్టాలని చెప్పబడుతుంది. అందుకే బియ్యపిండి బెల్లం తీసుకుని ముద్దలాగా చేసుకుని ఒకరోజు తీసుకుని ఆవు దగ్గరకు వెళ్ళేసి ముందుగా నమస్కారం చేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి తీసుకెళ్ళిన పిండి ముద్దని ఆవుకు పెట్టండి. అలా పెట్టేసి ఆవు చుట్టూ కనీసం 11 కానీ 7 కానీ ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత వెనక భాగాన్ని తాకిన, నుదుటి భాగాన్ని తాకిన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. చాలా మంచి రిజల్ట్ కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఇలా ఆచరించండి. ఇది కూడా మనకి మంచి ఫలితమే ఉంటుంది. ఇలా ఆవుకు పచ్చగడ్డి కూడా పెట్టుకోవచ్చు, తోటకూర పెట్టుకోవచ్చు, వంకాయలను పెట్టుకోవచ్చు, టమాటాలు పెట్టవచ్చు, కీరా, క్యారెట్ ఇట్లా వెజిటబుల్స్ కానీ ఏదైనా సరే మీకు అవకాశం ఉంటే అది పెట్టుకొని ఆవుని ఈ విధంగా పూజించుకోవడం వలన కూడా ఫలితాలు వస్తాయని శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆవుకు ఈ అలా ఆహారం పెట్టుకుని ఆవును పూజించండి. ఈ నవరాత్రుల్లో మాత్రం కనీసం ఒక్కసారైనా సరే ఆహారం పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన మంచి జరుగుతుంది, కోరికలు కూడా మంచిగా జరుగుతాయి, కుబేరులు కూడా మారడంతో దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తే, చిన్న చిన్న పరిహారాలు చేస్తే అద్భుతంగా మారుతుంది, కోరికలు కూడా అద్భుతంగా తీరుతాయి. కొంతమంది కోరికలు తీరక ఇబ్బంది పడతారు కదా, అలాంటి వారికి కోరికలు తీరడానికి పరిహారం సిద్ధిస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, తిరుగుండదు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నారు.